అంతర్జాతీయ మంగళవాద్య సమ్మేళన ప్రారంభ సమావేశానికి విచ్చేసిన అతిరథ మహారథ మంగళవాద్య విద్వాంసులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి సాంస్కృతిక ముందుగా కృతజ్ఞతాపూర్వక వందనాలు. కళల పట్ల, కళల భవిష్యత్తు పట్ల ఎంతో అభిరుచి, పరిష్కార మార్గం కూడా చూపించినటువంటి మహానుభావులు మన రాష్ట్ర గవర్నరు శ్రీ నరసింహన్ గారికి పాదాభివందనం. పుత్రవాత్సల్యంతో పొట్టివాడివైనా గట్టివాడని చెప్పి ఎప్పుడు కనపరించినా ఆప్యాయంగా పలకరించేటువంటి మా పెద్దన్నయ్య గారు గౌరవనీయులు తమిళనాడు రాష్ట్ర గవర్నరు శ్రీ రోశయ్య గారికి పాదాలకి ప్రణామం. ఒక సోదరుడిగా పక్కన నిలబడి వారి నాన్నగారి దగ్గర నుంచి పుణికిపుచ్చుకున్న వారసత్వంతో తెలుగు భాషా సంస్కృతులకి నిత్యం ఏదో చేయాలని తపనపడేటువంటి ఈ సమ్మేళన గౌరవాధ్యక్షులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో ఇరవై ఆరు సంవత్సరాల వయసు ఉన్న యునాంధ్ర అధ్యక్షులు సోదరులు శ్రీ దీనబాబు కొండుభట్ల గారు. వీటన్నిటికీ కూడా ముందుండి జరిపేటువంటిది శుభకార్యాలకి మన మంగళవాద్య కళాకారులు. ఈసారి తొలిసారిగా సాంస్కృతిక చరిత్రలో నాలుగు వేల మంది మంగళవాద్య కళాకారులు ఎవరింట్లో పెళ్లికో దేవుడి పెళ్లికో కాక లోక కళ్యాణం కోసం ఒకే వేదిక మీదకి వచ్చినటువంటి ఒక అపూర్వ తరుణం ఇది. తలపెట్టినప్పుడు రెండు వేల మంది కళాకారుల్ని ఒక వేదిక మీదకి తీసుకురాగలమా, తీసుకొస్తే అది చాలా అద్భుత విజయమని భావించినటువంటి మాకు మీ అపూర్వ స్పందన చాలా ఆనందాన్ని ఇచ్చి ఇవాళ నాలుగు వేల మంది పైగా కళాకారులు ఈ ప్రాంగణంలో ఉన్నారు. అది ఈ మంగళవాద్యానికి గత వైభవమే కాదు, భవిష్యత్తులో కూడా పునర్వైభవం వస్తుంది. ఈ కళ తిరిగి ఒక కచేరీ కళగాను భవిష్యత్తరాలు నేర్చుకుంటే దీని వలన జీవనోపాధి పొందగలము, కళాకారులుగా గుర్తింపు పొందగలము అనేటువంటి నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ప్రజలలో అభిరుచిని, ఆసక్తిని కలిగించడానికి రాబోయే నలభై ఎనిమిది గంటలు అందరం కలిసి కృషి చేద్దాం. అందుకు మీ అందరినీ భాగస్వాములు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు సాయంకాలం ఆరు గంటలకి లాల్ బహదూర్ స్టేడియంలో జరిగే మంగళవాద్య మహానాద కార్యక్రమాన్ని యావత్ ప్రజానీకానికి ఈ సభాముఖంగా ఆహ్వానం పలుకుతున్నాను. మీరందరూ తరలివచ్చి ఈ వేలాది మంది వినిపించేటువంటి ఆ మహానాదం లోక కళ్యాణ సందర్భంగా ఆశీర్వదించి ఈ కళకి భవిష్యత్తు కల్పించండి. అందరికీ నమస్కారం, స్వాగతం.